హాయ్ ఫ్రెండ్స్, చూసిరు కదా మొత్తానికైతే నేనైతే ఇవాళ గిట్లనైతే రెడీ అయినా. ఎందుకు రెడీ అయినా తెలుసా మీకు? మా ఇంటి ముంగట తురుకొల్లది దావత్ ఉన్నదనమాట. వాళ్ళ బిడ్డది పూల పనులు ఉందట, అందుకే పిలిచిర్రు. మేము అందరం ఫ్యామిలీ మొత్తం పోతున్నాం అనమాట. అందుకనే ఇట్లా సింపుల్గా తయారైన మ్యాచింగ్ చీర, matching bangles, matching chain, matching rubber band. ఎందుకంటే రోజు చూసే ముఖాన్నే కదా నేను, అంత పెద్దగా రిచ్ ఎందుకు రెడీ అవ్వడం అనేసి ఇలా సింపుల్గా రెడీ అయినా అనమాట. మొత్తానికి వాళ్ళ ఇంటికాడ వాసన అయితే మంచిగా వస్తుంది. మా గేటు ముంగటనే వండిర్రు అనమాట. నాలుగు అడుగులు అయితే వాళ్ళ ఇల్లు వస్తుంది అనమాట. కమ్మ వాసనలు అయితే వచ్చినాయి. బిర్యానీ, చికెన్ బిర్యానీ, ఇంకా డబ్బా రొట్టె వేసి చేస్తారు చూడుర్రి, డబల్ కా మీఠా అది కూడా చేసిర్రు. నాకు తెలిసి ఇంకా పోయినాక ఇంకేమైనా వెరైటీస్ పెడతారేమో. దావత్కు పోయి బగ్గా తిని వచ్చినాక అప్పుడు చెప్తా, సరేనా? మొత్తానికి మంచిగా ఉందా నా చీర అయితే? మ్యాచింగ్ తక్కువ ఉంది కదా, ఇంకేదో మ్యాచింగ్ తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. ఓకేనా? తినొచ్చినాక మళ్ళీ ఇంకొక వీడియో తీసి పెడతా. బాయ్ మరి.